వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2025 కొత్త సంవత్సరంలో ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారుస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా శని భగవానుడు, బృహస్పతి అయినటువంటి గురువు, రాహు కేతువులు మారుతున్నారు. అలాగే మిగిలిన గ్రహాలన్నీ కూడా ప్రతి నెల తమ స్థానాల్ని మారుస్తూ ఉంటాయి. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు శని యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తారీఖు వరకు శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి 30వ తేదీ వరకు జరుగుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. 2025 మే 18వ తేదీ వరకు రాహు కేతువులు, అంటే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం. కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆరోగ్యపరంగా బాగుండాలని ఆ భగవంతుని మరోసారి ప్రార్థిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. 2025 కన్యరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది? 2025 సంవత్సరంలో కన్యారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం టో, పా, పి అనే అక్షరములు కలవారికి, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం పు, షం, నా, ఠ అనే అక్షరములు కలవారికి, చిత్తా నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి, అంటే పేరులో మొదటి అక్షరం పే, పో అనే అక్షరములు కలవారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా ఈ నక్షత్రముల వారికి, పేరులో మొదటి అక్షరము కలవారికి తప్పకుండా వర్తిస్తాయి. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు పలికేదే వేదంగా ఉంటుంది. వీరికి సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. సంఘంలో మీరు సంఘంలో మీరు గౌరవింపబడగలుగుతారు. వీరికి బలం ఎక్కువగా ఉంది, రాహు బలం. కాబట్టి రాజకీయాల్లో కూడా మంచి రాణింపు ఉంటుంది. మార్చి దాకా కొంచెం బాగుంటుంది. మార్చిలో తరువాత బుధుడు కొంచెం నీచంగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ధనయోగం కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు ఈ కన్యా రాశి వారు ఈ 2025 సంవత్సరంలో. మకుటం లేని మహారాణిలాగా, మహారాజులాగా ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం. విద్యార్థులకు విద్యారంగంలో అనుకోని విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు, విజయ పతాకాన్ని ఎగరేయగలుగుతారు విద్యార్థులు. సినిమా రంగంలో ఉన్న వారికి అద్భుతంగా ఉంటుంది, ఆదాయపరంగా బాగుంటుంది, క్యారెక్టరైజేషన్ బాగుంటుంది. వీరికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరికలు, అంటే డైరెక్షన్ చేయాలనేటువంటి కోరికలు కానీ, సినిమా ఫోటోగ్రఫీ చేయాలనుకునే వారికి కానీ, మంచి నటుల వాళ్ళనుకున్న వాళ్ళకి కానీ మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు ఎదురు చూస్తూ ఉంటాయి. వాటిని ఉపయోగించుకోండి, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోండి ఈ కన్యా రాశి వారి ఈ సంవత్సరం. అలాగే గవర్నమెంట్ జాబులు చేసేటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగనే ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఉత్సాహంగా ఉల్లాసంగా కుటుంబంతో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి యోగం కూడా ఉంది ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం. ఎప్పటి నుంచో ఉద్యోగం లేకుండా బాధపడుతూ నిరుద్యోగులుగా ఉన్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి కానీ, విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు వచ్చేటువంటి ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఉన్న మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందించడం, మీకు ఉద్యోగం వచ్చే విధంగా సహాయం చేయడం కూడా జరుగుతుంది. మీకు ఉన్నత స్థానానికి ఎదుగగలుగుతారు ఈ కన్యా రాశి వారు. ఈ సంవత్సరం సమయ స్ఫూర్తితో నడుచుకుంటారు, విజయాన్ని సాధిస్తారు. అలాగే తల్లిదండ్రుల నుంచి ఆస్తిపాస్తులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం. అలాగే అత్తామామల నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా వీరికి సంక్రమించేటువంటి యోగం కూడా ఉన్నది. కొంతమందికి జీవితం చాలా బాగా ముందుకు సాగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ప్రణాళికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు ఈ కన్యారాశి వారు ఈ సంవత్సరం. ఏకాగ్రతతో పనిచేస్తారు. పెండింగ్ పడిపోయినటువంటి పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. రాహు బలంగా ఉండడం వల్ల శత్రువులందరూ మీకు దూరం అయిపోతారు. విదేశాలకు వెళతారు, వ్యాపారం చేస్తారు, విదేశాల్లో లాభాలు గడిస్తారు, శత్రువు బాధల నుంచి బయటపడతారు. గృహాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి. సొంత గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు, భూములు కొనగలుగుతారు, ఫ్లాట్లు కొనగలుగుతారు, విల్లాలు కొనగలిగేటువంటి యోగం కూడా ఉంది వీరికి. బంగారం కొనాలి అనేటువంటి ఆశ స్త్రీలకి ఎప్పటి నుంచో కొనాలి అనేటువంటి ఆశ ఈ సంవత్సరం నెరవేరుతుంది. బంగారాన్ని ఏర్పరచుకోగలుగుతారు. మీ పిల్లలకు కావలసినటువంటి బంగారాన్ని కూడా ఏర్పరచుకుంటారు జాగ్రత్తగా. వాహనాలు కొనుగోలు చేస్తారు. మీ పిల్లల కోసం ఎలక్ట్రికల్ వాహనాలను కూడా కొనుగోలు చేసేటువంటి యోగం కనిపిస్తూ ఉంది ఈ కన్యా రాశి వారికి ఈ 2025 సంవత్సరంలో. వ్యాపారస్తులకు తిరుగులేదు. రకరకాల వ్యాపారాలని పెట్టగలుగుతారు. వ్యాపారంలో మంచి లాభాలను కూడా పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు. వ్యాపారంలో కొత్త కొత్త భాగస్వాములు మీతో కలిసేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సంపాదించేటువంటి కోరిక కూడా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యా రాశి వారికి. ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతారు. వారితో కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. వారి వల్ల ఆర్థిక పరంగా కూడా ఎదగగలుగుతారు ఈ కన్యా రాశి వారు. కొత్త కొత్త వ్యాపారాలు చేసేటువంటి వారితో కూడా వ్యాపారస్తులకు మంచి పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలలో కొత్త ఉద్యోగాలు కూడా ప్రయత్నాలన్నీ కూడా ఫలించడం జరుగుతుంది ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం. ఈ కన్యా రాశి వారు ఏది అనుకున్నా అన్ని రంగాల్లో విజయం సాధిస్తూ పచ్చ జెండా ఊపుతూ ముందుకు సాగడం జరుగుతుంది. పేదవారికి అన్నదానం చేయండి, పేదలకు సహాయం చేయండి, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించడం జరుగుతుంది. కుటుంబంలో అందరూ కలిసి ఏకతాటిగా నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. వివాహం కాని స్త్రీలకు వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఆనందదాయకంగా ఉంటారు. పెద్దలు ఒప్పుకుంటారు, పెళ్లిళ్ళు జరుగుతాయి. ఆనందదాయకంగా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి మీ కోరిక కూడా నెరవేర్చుకోగలుగుతారు. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు కూడా విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి కలిసి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది. కొన్ని సమయాల్లో విదేశాల్లో ఉన్నవారు వారు సంపాదించిన సంపాదన తల్లిదండ్రులకు పంపించడం, తల్లిదండ్రులు బాగా చూసుకోవడం కూడా జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎదగడం కోసం కానీ, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం కొరకు కానీ గురుగ్రహం అయినటువంటి దక్షిణామూర్తిని ప్రార్థించండి. గురువు అనుగ్రహ కటాక్షాలతో ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మీ తెలివితేటలతోటి మీరు ముందుకు సాగగలుగుతారు. సంఘంలో మంచి గొప్ప వ్యక్తులుగా ఎదగగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.